హాయ్ అండి. ఎన్ని రకాల కూరగాయలున్నా ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేసి తిన్నామంటే మాత్రం ప్రతిసారి ఇంకా కూర చేసుకోవడం మానేసి పచ్చడే చేసుకొని తింటూ ఉంటాము. మా ఇంట్లో అయితే అదే జరిగింది. దొండకాయ ఎప్పుడు కూర చేసి పెట్టినా అంత ఇష్టంగా తినరు మా పిల్లలు. అదే ఈ విధంగా పచ్చడి చేస్తే మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది అని అడిగి మరీ వేయించుకొని తింటున్నారు. అందుకే ఎప్పుడు దొండకాయ కూర చేస్తున్నా సరే కొన్ని దొండకాయలు తీసి పక్కన పెట్టేసేసి ఇలా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కారంకి సరిపోయాన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి ఒకదాని తర్వాత ఒకటిగా వేయించేసుకున్నాను. తర్వాత ఆ పోపు అంతా తీసి పక్కన పెట్టేసేసుకొని అదే మూకుడులో ఇంకొంచెం నూనె వేసి కట్ చేసిన దొండకాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను. అవసరమైతే అడుగు మాడిపోతుంది అని అనుకుంటే పైన నీళ్ల ప్లేట్ పెట్టి కూడా మనం మగ్గించుకోవచ్చు. తర్వాత అవి 70% మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు, కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసి మీకు ఇష్టమైతే ఓ 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా చల్లారాక ముందు పోపు గ్రైండ్ చేసేసి తర్వాత దొండకాయ ముక్కలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది, కొంచెం అడ్జస్ట్. మీకు కూర అంటే ఇష్టమా, పచ్చడి అంటే ఇష్టమా కామెంట్ చేయండి.